మరణం అంటే భయపడని ప్రదేశం గురించి మీరెప్పుడైనా విన్నారా? వేలాది సంవత్సరాలుగా ప్రతి నిమిషం దహన సంస్కారాలు జరుగుతున్న ప్రదేశమేంటో మీకు తెలుసా? జీవి చనిపోయే సమయంలో శివుడు స్వయంగా వారి చెవిలో ఒక మంత్రాన్ని చెప్పి వారికి పునర్జన్మ నుండి విముక్తిని ఇస్తాడని ప్రజలు నమ్మే ప్రదేశం ఉంది. అవును, అలాంటి ప్రదేశం నిజంగానే ఉంది. ఆ ప్రదేశమే వారణాసి. భూమిపై ఉన్న అత్యంత పురాతన నగరం. శివుడే స్వయంగా సృష్టించిన నగరమని కోట్ల మంది విశ్వసించే ప్రదేశం. ఈరోజు మనం వారణాసి యొక్క శక్తివంతమైన మహత్యాన్ని తెలుసుకుందాం. మీరు వారణాసిలోకి అడుగుపెట్టినప్పుడు మిమ్మల్ని తాకే గాలి మీలో ఏదో తెలియని ఆధ్యాత్మికతను పెంచుతుంది. ఇరుకుగా ఉండే వీధులు, ప్రతి నోట హరహర మహాదేవ్ అన్న నాదం వినిపిస్తుంది. ప్రతి మూలలో దేవాలయాలు కనిపిస్తాయి. ఎక్కడ చూసినా గంటల శబ్దం వింటారు. ఇక్కడ ఉన్నవి కేవలం రాతి భవనాలు కాదు, పురాణ గాథలు, ప్రార్థనలు, అద్భుతాలు, అలాగే పరమశివుని ఆశీర్వాదంతో నిండిన సజీవ నగరం. కాశీకి వెళ్ళాలి అంటే ఆ శివయ్య కరుణ మన మీద ఉండాలి. శివయ్యే మిమ్మల్ని కాశీకి వచ్చేలా చేస్తాడు. కాశీలో గంగవైపు నడిచినప్పుడు మీ మనసు తన్మయత్వం చెందుతుంది. తెల్లవారుజామున సూర్యకిరణాల వెలుగులో గంగమ్మ వెండి ముద్దలా ప్రకాశిస్తుంది. ప్రజలు స్నానాలు చేస్తుంటారు, ప్రార్థిస్తుంటారు, ధ్యానం చేస్తుంటారు. గంగమ్మ మురికిని మాత్రమే కాకుండా వారి పాపాలను కూడా కడిగివేయగలదని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఇక్కడ గంగ కేవలం నీరు కాదు, అమ్మ, దేవత, పాపాలను కడిగే తల్లి. వారణాసి ఎలా పుట్టిందంటే, శివుడు సృష్టి ప్రారంభించాలి అనుకున్నప్పుడు నారాయణుణ్ణి తపస్సు చేయమన్నాడు. అప్పటికి లోకమంతా నీటితో నిండిపోయి ఉంది. ఎక్కడ తపస్సు చేయాలి అని అడిగాడు. అప్పుడు పరమశివుడు ఐదు క్రోసుల భూమిని సృష్టించి ఇచ్చాడు. నారాయణుడు తపస్సు ప్రారంభించాడు. ఆ తపోశక్తికి ఆయన శరీరానికి పట్టిన స్వేదం ఆకాశంలో తెల్లటి నదిలా మారి క్రిందకి ప్రవహిస్తోంది. ఆ ప్రవాహం కాశీని ముంచెత్తుతోంది. బహిర్ముఖుడైన నారాయణుడు ఆ ప్రవాహాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇది చూసిన శివుడు తన త్రిశూలంతో ఆ పట్టణాన్ని పైకెత్తాడు. అంటే వారణాసికి త్రిశూల స్పర్శ కలిగింది. నీటిలో నుండి బయటికి వస్తున్న భూమిని చూసే సమయంలో నారాయణుడి చెవికి పెట్టుకున్న కుండలం ఒకటి జారిపడింది. అది ఎక్కడ పడిందో అదే మణికర్ణికా తీర్థం అయింది. అప్పుడు శివుడు ప్రతిజ్ఞ చేశాడు, లయం జరిగినప్పుడు ఈ లోకమంతా ప్రళయ జలంలో మునిగిపోతుంది. కానీ వారణాసి త్రిశూలం మీద నిలబడింది కాబట్టి ఈ పట్టణం మునగదు, కాశీ లయమవ్వదు అని అన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే, భూమిని అధ్యయనం చేసే శాస్త్రవేత్తలు వారణాసి కింద ఉన్న నేల చాలా స్థిరంగా ఉందని, సమీపంలో ఉన్న ఇతర ప్రదేశాల కంటే దృఢంగా ఉందని చెబుతారు. ఏదీ కాశీని సులభంగా కదిలించవు.
తరువాత నారాయణుడు యోగనిద్రలోకి వెళ్ళాడు. ఆ సమయంలో ఆయన నాభి నుండి కమలం వచ్చింది. కమలం నుండి బ్రహ్మ సృష్టించబడ్డాడు. బ్రహ్మ వేదాన్ని ఆధారం చేసుకుని సృష్టి చేయడం ప్రారంభించాడు. కనుక సృష్టి మొదలైన ప్రదేశం వారణాసి. మణికర్ణికా ఘాట్లో దహన సంస్కారాలు జరిగితే పునర్జన్మ చక్రం నుండి విముక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. దీనిని మహాశ్మశాన వాటిక అంటారు. ఇక్కడ దహనం చేయడం ద్వారా ఆత్మ మోక్షం పొందుతుందని భావిస్తారు. అందుకే చాలామంది ప్రజలు వారి చివరి రోజుల్లో వారణాసికి వస్తారు. ఇక్కడ దహన సంస్కారాలు నిరంతరం జరగడం వల్ల చితులు రాత్రింబవళ్ళు మండుతూనే ఉంటాయి. అవి వేల సంవత్సరాలుగా మండుతున్నాయి. వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా, యుద్ధాలే వచ్చినా చితిమంటలు మండుతూనే ఉంటాయి. కాశ్యాంతు మరణాన్ ముక్తిహి. కాశీలో చచ్చిపోతే చాలు మోక్షం వస్తుంది. అవును, కాశీలో ఆయుర్దాయం అయిన వ్యక్తి చివరి శ్వాస తీసుకుంటున్న సమయంలో వారికి గంటల చప్పుడు వినిపిస్తుందట. పార్వతీదేవి వచ్చి తన పవిటతో గాలి వీస్తుంది. డుంటి గణపతి వచ్చి తన చల్లని తొండంతో శాంతనపరుస్తాడు. గంగమ్మ చల్లటి నీటితో గొంతు తడుపుతుంది. భృంగి వచ్చి విభూతి నుదుటిన రాస్తాడు. స్వయంగా ఆ మహాశివుడే వారి వద్దకు వచ్చి వారి చెవిలో ప్రణవాన్ని చెప్తాడు. ఈ మంత్రం విముక్తికి తలుపులు తెరుస్తుంది, మోక్షం అందిస్తుంది. ఇలా జరుగుతుందా అని రామకృష్ణ పరమహంసకు అనుమానం వచ్చింది. ఆయన ఒక చోట కూర్చొని ధ్యానం నందు దర్శనం చేశాడు. చచ్చిపోతున్న ఈగలు, చీమలు, దోమలు కూడా ప్రక్కకు దొల్లి కుడి చెవి బయటకు పెట్టి చచ్చిపోవటం దర్శనం చేశారు. మరి అన్ని ప్రాణులకు ఆయనే కదా తండ్రి. ఇలా ఎన్నో ప్రాణులు శివైక్యం కావడం దర్శనం చేసి మన పురాణాలు శాస్త్రాలు చెప్పినది పచ్చి నిజం. కాశీ కాశీయే. మీ పాపాలను ధ్వంసం చేసి మిమ్మల్ని ఆ పరమాత్మలో కలిపే శక్తి ఆ కాశీకి ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు మరణం భయానకంగా, విచారంగా, బాధాకరంగా ఉంటుంది. కానీ వారణాసిలో మరణం ప్రశాంతంగా అనిపిస్తుంది. మణికర్ణిక భయానక ప్రదేశం కాదు, ముక్తినిచ్చే స్థలం. కాశీ విశ్వనాథ ఆలయం ఎప్పటికీ నిలిచి ఉండే ప్రదేశం. వారణాసి మధ్యలో కాశీ విశ్వనాథ ఆలయం ఉంది. శివుని అతి ముఖ్యమైన ఆలయాలలో ఇది ఒకటి. ఈ ఆలయం చరిత్రలో చాలాసార్లు ధ్వంసం చేయబడింది. ఆక్రమణదారులు దానిని పగలగొట్టి, తగలబెట్టి తొలగించటానికి ప్రయత్నించారు. కానీ ప్రతిసారి కాశీ ప్రజలు ఆ దేవాలయాన్ని అదే స్థలంలో మళ్లీ నిర్మించారు. చరిత్ర పుటలు చాలా శక్తివంతమైన విషయం చెబుతున్నాయి. ఆలయం విచ్ఛిన్నమైన శివుని ఉనికిని తొలగించలేము అని.
అలాగే ఆశ్చర్యంగా పురావస్తు శాస్త్రవేత్తలు ప్రస్తుత ఆలయం క్రింద తవ్వినప్పుడు ఎన్నో పాత దేవాలయాల అవశేషాలు ఒకదాని క్రింద ఒకటి అన్నీ ఒకే స్థలంలో నిర్మించబడ్డాయి అని చెప్పారు. ప్రస్తుత ఆలయం పైన గోపురం బంగారంతో ప్రకాశిస్తుంది. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించి బంగారు గోపురంపై ప్రకాశించినప్పుడు మీరు శివుడు ధరించిన కిరీటాన్ని చూస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్త సమయంలో దశాశ్వమేధ్ ఘాట్లో పూజారులు గంగాహారతి ఇస్తారు. గంగాహారతితో నగరం ఊపిరి పీల్చుకుంటుంది. దీపాలు ఆకాశం వైపు చూస్తాయి. మంత్రాలు నాదంతో మారు మ్రోగుతాయి. శంఖధ్వనితో ఆకాశం మెరిసినట్లు అనిపిస్తుంది. వేలాది దీపాలు గంగమ్మ మీద నక్షత్రాల్లా తేలుతాయి. కొందరు ప్రార్థన కోసం వస్తారు, కొందరు శాంతి కోసం వస్తారు, మరికొందరు ఈ అందమైన భక్తితో కూడిన హారతిని చూడటానికి మాత్రమే వస్తారు. పూజా సమయంలో చాలామంది హృదయాలు కరిగి కన్నీటి రూపంలో వస్తాయి. మనసుకు ప్రశాంతత ఉంటుందని శాస్త్రవేత్తలు కూడా చెబుతారు. గంటలు, శంఖాలు, మంత్రాలు కలిసిన ఆ ధ్వని మనసును ప్రశాంతతలోకి తీసుకెళ్తుంది. మంత్రాల అర్థం మీకు తెలిసినా తెలియకపోయినా మీరు అనుభవించవచ్చు. అదే కాశీ శక్తి. మీరు సిద్ధపడకుండా వచ్చినా కాశీనగరమే మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. చాలా ప్రదేశాలలో ప్రజలు మరణం రాకూడదు అనుకుంటారు, తప్పించుకుందాం అనుకుంటారు, భయపడతారు. కానీ కాశీలో జీవితం, మరణం పక్క పక్కనే నడుస్తాయి. నవజాత శిశువు నుదిటిపై గంగాజలాన్ని పోస్తుంటారు. కొన్ని అడుగుల దూరంలో ఒక వృద్ధుడి దహన సంస్కారాన్ని మీరు చూడవచ్చు. అయినప్పటికీ ఎవరూ భయపడరు, ఎవరూ గట్టిగా విలపించరు. ఇదే నిజం, ఇదే జీవితం అంటారు. కాశీ మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే జననం, మరణం మధ్యలో జీవితం. ఇది ఒక ప్రయాణంలో భాగం. ఈ నమ్మకం వల్ల కాశీ భూమిపై అత్యంత ప్రశాంతమైన ప్రదేశాలలో ఒకటిగా నిలిచింది. వారణాసి నిజమైన ప్రత్యేకత ఏంటంటే అది కేవలం దేవాలయాలతో కాదు, ఆచారాలు కాదు, ఘాట్లు కాదు, ఇతిహాసాలు కూడా కాదు. నగరం మీకిచ్చే అనుభూతి. మీరు గంగానది దగ్గర కూర్చొని నదీ ప్రవాహాన్ని చూసినప్పుడు మీ ఆత్మను తాకే అనుభూతి. మీరు ప్రశాంతంగా ఉంటారు. ఎవరో మీ హృదయాన్ని సున్నితంగా తట్టి చింతించకండి, అంతా బాగానే ఉంటుంది అని చెబుతున్నట్లు ఉంటుంది. మీరు సురక్షితంగా ఉంటారు. శివుడు మీకు దగ్గరగా ఉన్నాడని మీరు అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. పరమాత్మ మీ చుట్టూ ఉంటాడు, మిమ్మల్ని చూస్తుంటాడు. కాశీలో దేవుణ్ణి ఒక కథలా భావించరు, నిజమని నమ్ముతారు. ఇక్కడకు వచ్చిన ప్రజలు జీవితాన్ని అర్థం చేసుకుంటారు.
జీవితం తాత్కాలికం, శరీరం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. రాత్రిపూట వేలాది దీపకాంతులతో ప్రకాశించే గంగను మీరు చూసినప్పుడు పొందే అనుభూతి మాటల్లో చెప్పలేనిది. సర్వ జగత్తు లయం అయిపోతున్నా తాను మాత్రం నిత్యంగా ఉండిపోయే పరమ పావనమైన భూమి కాశీ. ఆ కాశీలో అడుగుపెట్టే పుణ్యం అందరికీ ఆ శివయ్య కల్పించాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. ధన్యవాదాలు.